ఏమండి బాగున్నారా? నేను ఈరోజు అయితే కుప్పం గంగమ్మ జాతర వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది మొన్న జరిగిండేది. సో నేను ఇంకా వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉన్నటువంటి కుప్పంలో గంగమ్మ జాతర అత్యంత వైభవంగా చేస్తారు. మరీ ముఖ్యంగా మన రాయలసీమ జిల్లాల్లో గంగమ్మ జాతర చాలా అద్భుతంగా జరుగుతుంది. తిరుపతి అలాగే చిత్తూరు, కుప్పం ఈ జిల్లాల్లో అయితే ఎక్కువగా గంగమ్మ జాతర అయితే చేస్తారు. సో ఇంకా ఆ రోజు కుప్పంలో జరిగినటువంటి జాతర ఇది. సో అమ్మవారిని అత్యంత వైభవంగా అలంకరించారు. ఇంకా కుప్పం గంగమ్మ జాతరకైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఎందుకంటే ఆయన కుప్పం ఎమ్మెల్యే, అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఇంకా మనం జాతర విషయానికి వచ్చామంటే ఈ జాతరకి ఎంతో విశిష్టత, వైభవం కూడా ఉందని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. కుప్పం పరిసరాల్లో ఒక రాజు ఉండేవాడంట. అంటే ఒక హిస్టరీ ప్రకారం కథలు కథలుగా చెప్తారు కదా, సో ఆ కథ ప్రకారం ఏంటంటే ఆ రాజు చాలా చెడ్డవాడంట. పెళ్ళైనటువంటి ప్రతి ఒక్క జంట ఉంటుంది కదా, ఆ జంట ఆయన దగ్గరికి ఆశీర్వాదం కోసం వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆమెను మొదటి రాత్రికి ఆయన పిలిచేవారంట. సో ఆ ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా పెళ్ళైనటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు ఎవరైనా కూడా, సో ఇంకా దాని నుంచి కాపాడాలని చెప్పేసి అమ్మవారిని వేడుకోవడం, అమ్మవారు వచ్చేసేసి ఆ దుష్టరాజును సంహరించడం జరిగిందంట. సో ఇంకా అప్పటి నుంచి అమ్మవారికి వైభవంగా ఈ జాతర అయితే చేస్తూ ఉంటారని ఒక కథ అయితే వాడుకలో ఉంది. మరి అదంతవరకు నిజమన్నది ప్రస్తుతానికైతే తెలియాల్సినటువంటి అంశం. సో ఇంకా తర్వాత అంశం ఏంటంటే ఇక్కడ అమ్మవారిని కొంగు బంగారంగా కొలుస్తూ ఉంటారు. అంటే కోరిన కోరికలు తీర్చే కులదైవంగా కూడా అమ్మవారిని పూజిస్తారు తమిళులు, అలాగే కన్నడిగులు, అలాగే తెలుగువారు. సో మూడు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉండడం వల్ల మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. చాలా రష్ అయితే ఉంటుందండి ఇక్కడ. సో జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. సో అమ్మవారి విగ్రహాన్ని అలంకరణ చేయడం కూడా ఒక పద్ధతిగా శాస్త్రోక్తంగా చేయడం జరుగుతుంది. సో ఇంకా కుప్పం అంటే మనకు తెలిసినటువంటి అంశమే, అక్కడ తమిళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో తమిళ ప్రజలు ఎక్కువగా ఉంటారు కాబట్టి వారి కల్చర్, వారి సాంప్రదాయం కూడా ఇందులో విలీనమై ఉంటుంది. సో ఇంకా అమ్మవారికి జరిగే ఈ జాతరకు రాష్ట్ర ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఆయన ప్రస్తుతం కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా. సో స్టార్టింగ్ నుంచి కూడా ఆయన కుప్పం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ ఉన్నారు. సో తన సొంత నియోజకవర్గమైనటువంటి చంద్రగిరి కంటే కూడా ఆయన కుప్పానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సో జాతర ఘట్టానికి ఆయన వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించడంతో జాతర ఇంకా వైభవాన్ని సంతరించుకుందని చెప్పొచ్చు. ఇంకా జాతరలో వచ్చేసేసి చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని వచ్చేసి కరగ అంటారంట. సో మన సైడ్ ఏమంటారో నాకైతే అంతగా అవగాహన లేదు, ఎందుకంటే నేను ఈ జాతరలు ఇవంతా కూడా చాలా తక్కువగా వెళ్తూ ఉంటాను. సో ఇది కూడా మా ఫ్రెండ్ కుప్పంలో ఉన్నటువంటి వ్యక్తి పంపించడం ద్వారా నేను ఈ వీడియో మీకు పంపిస్తున్నాను. సో ఇంకా మొత్తానికైతే జాతర అత్యంత అద్భుతంగా వైభవంగా జరిగిందండి. సో మూడు రోజులు నాలుగు రోజుల వరకు కూడా ఎవరు ఊరు వదిలి వెళ్ళరు. సో దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది, అంటే కట్టుబాట్లు పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే రాయలసీమ జిల్లాలో జాతరలు చాలా అద్భుతంగా ఉంటాయి ఈ శివరాత్రి ఉగాది అయిపోయినాక. సో ఇక్కడ వచ్చేసి మే నెలలో చేస్తారు. సో ఉగాది తర్వాత ఎక్కువగా రాయలసీమ జిల్లాలో జాతరలు చేస్తూ ఉంటారు. సో జాతరలు అంటే ఎక్కువగా అనంతపురం, కర్నూలు, కడప ఇట్లా పల్లెల్లో అయితే చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారు. సో ఇంకా చిత్తూరు జిల్లా విషయానికి వచ్చామంటే తిరుపతి గంగమ్మ జాతర చాలా అత్యంత వైభవంగా జరిగేటువంటి జాతర. సో ఇంకా చిత్తూరు జిల్లాలోనే ఎక్కువగా గంగమ్మ జాతర చేస్తూ ఉంటారు. చిత్తూరు, కుప్పం, పలమనేరు, పుంగనూరు, పీలేరు ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో గంగమ్మ జాతర అయితే వాళ్ళు చేస్తూ ఉంటారు. సో ఇంకా తిరుపతి గంగమ్మ జాతర అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అది కూడా మీరు ఒకసారి చూడండి. సో నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను అది కూడా. సో ఇంకా మొత్తానికైతే ఈరోజు వీడియో ఇదబ్బా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.